సార్, పన్నెండో నెంబరు నెగెటివ్ నెంబర్ అని అంటూ ఉంటారు. అసలు ఈ పన్నెండో నెంబర్ ఏంటి, దీని ప్రత్యేకత ఏంటంటారు అసలు?
చూడమ్మా, మనం పాజిటివ్ నెంబర్స్ లేకపోయినా పర్లేదు కానీ నెగిటివ్ నెంబర్స్ లేకుండా చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
నేను ఇన్ని సంవత్సరాల నా అనుభవంలో నేను సంప నేను ఆలోచించింది ఏంటంటే, ఎంత ఎక్స్పీరియన్స్లో ఎవ్వరికి నెగిటివ్ నెంబర్ ఉన్నా అది ఎడ్యుకేషన్ మీద కానీ, మ్యారేజ్ మీద కానీ, సంతానం మీద కానీ, చివరిలో హెల్త్ మీద కానీ ఎక్కడో ఒక చోట దాని పని అది చేస్తానే ఉంది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే నా దగ్గర రకరకాల వాళ్ళు వస్తారు కాబట్టి ఈ నెగిటివ్ నంబర్స్ ఏంటి, ఈ నెగిటివ్ నంబర్స్ వీటి పని ఇవి చేసే వెళ్తున్నాయి కానీ చేయకుండా వెళ్ళటం లేదు.
హ్మ్. హ్మ్.
పన్నెండు అని ఒక నంబర్ ఉందమ్మా.
ఓకే.
ఒకటంటే సూర్యుడు, రెండంటే చంద్రుడు.
హ్మ్.
ఒకటి పక్కన రెండు, ఒకటి పక్కన సూర్యుడి పక్కన చంద్రుడు పెద్దగా హెల్ప్ అవ్వదు.
హ్మ్.
అసలు జాతక చక్రంలో కూడా ఈ సూర్యుడు చంద్రుడి యొక్క కలయిక అంత గొప్ప కలయిక కాదు.
నో.
పన్నెండో తారీఖు అనేది ఒక నెగిటివ్ నెంబర్. ఎంత ఆలోచించి మంచి రీసెర్చ్లో చెప్తున్న విషయం ఏంటంటే, మీరు ఫస్ట్ పన్నెండో తారీఖు సిజరిన్ అబ్బాయికి డెలివరీ చేయాలి అని డాక్టర్లు చెప్తే, దయచేసి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, ఆ పన్నెండో నంబర్ని తప్పించి పదకొండో నంబర్ చేసుకోండి లేదా పద్నాలుగో నంబర్ చేసుకోండి.
హ్మ్. ఓకే. ప ఓకే.
కానీ పన్నెండో నంబర్ చేసుకున్నారంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు, ఇప్పుడు మా అబ్బాయి బాగానే ఉన్నాడు, ఎస్ ఇప్పుడు బాగానే ఉన్నాడు. చాలామంది ఎంబీబీఎస్ జాయిన్ అయ్యి ఫస్ట్ ర్యాంక్లో వచ్చి ఎంబీబీఎస్ జాయిన్ అయ్యి డిస్టర్బ్ అవుతారు.
హ్మ్.
కొంతమంది ఎండీ దగ్గర డిస్టర్బ్ అవుతున్నారు. అంటే లైఫ్లో ఎక్కడైనా ఏదో ఒక ప్లేస్లో డిస్టర్బ్ అవ్వచ్చు.
ఎక్కడో చోట. హ్మ్. హ్మ్.
తిరుపతి నుంచి హైదరాబాద్ రావడానికి హైదరాబాద్ దగ్గర దగ్గర దాకా బాగానే వచ్చారు, తర్వాత ఏదో ర్యాంపుకి కొట్టారు.
హ్మ్.
ఇలా ఏదో ఒక ప్లేస్లో నెగిటివ్ నెంబరు దాని పని అది చేస్తూనే ఉన్నది.
హ్మ్. దీనికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
అదే రెమెడీస్ ఉన్నాయి.
హ్మ్.
అందుకని ఫస్ట్ పన్నెండో నెంబర్ జోలికి వెళ్ళకుండా ఉండాలి.
ఓకే.
ఫస్ట్ బర్త్డే అప్పుడే పన్నెండో నెంబర్లో బర్త్ తీసుకోకూడదు అనుకోకుండా అంతకుముందే ఆల్రెడీ పన్నెండో నెంబరు పిల్లలు పుట్టున్నా, లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా పన్నెండో నెంబర్ పుట్టున్నా అలాంటి వాళ్ళకి రెమెడీ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ముందు ఫస్ట్ జరగబోయే దానిలో పన్నెండో నెంబర్ బర్త్ తీసుకోకూడదు ఒకటి.
ఓకే. ఆ!
హౌస్ నెంబర్స్ ఉంటాయి, పన్నెండో నెంబర్ వచ్చింది లేదా క్వార్టర్ నెంబర్ పన్నెండు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా ఇక వీళ్ళకి సంబంధం లేకుండా ఆ పన్నెండో నెంబర్ క్వార్టర్లో వెళ్ళకూడదు ఫస్ట్.
ఓకే.
సెకండ్ పార్ట్ ఏంటంటే ఆల్రెడీ వెళ్ళినప్పుడు దానిలో ఉన్న కాంచి ఎంత చేసినా కలిసి రావటం లేదు, ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ఇలా డిస్టర్బ్ అవుతున్నాయి అని చెప్పి చెప్తుంటారు.
హ్మ్.
అలాంటి నంబర్లు ఏమైనా ఉన్నప్పుడు అంటే ఎవరి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా ఆల్రెడీ పుట్టేసి ఆల్రెడీ పెరిగిన వాళ్ళు పన్నెండో నంబర్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా, డేటు మంత్ ఇయర్ మూడు కలిపితే పన్నెండో నంబర్ వచ్చిన అంటే డెస్టినీ వచ్చిన,
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు ఆ డేట్ ఆఫ్ బర్త్లో పన్నెండు లేదు, డెస్టినీలో పన్నెండు లేదు, వాళ్ళ పేరు ఈ రోజున అందరి ఫోనుల్లో numerology క్యాలిక్యులేటర్ ఉంది, అదంతా ఒక్క సెకండ్లో డౌన్లోడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందరూ నాకే తెచ్చి చూపిస్తున్నారు, ఇదిగోండి ఈ నెంబర్ వచ్చింది, ఈ నెంబర్ వచ్చిందని.
హ్మ్.
అట్లా మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి, ఒకవేళ లేకపోతే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రీ.
ఓ ఓకే.
చేసుకొని మీ పేరు కొడితే మీరు పిలిచే పేరు కొట్టంగానే అక్కడ మీ నంబర్ చెప్తుంది, అది పన్నెండు ఉన్నా, లేదు మీ మిస్సెస్ నెంబర్ పేరు కొడితే పన్నెండు ఉన్నా, లేదా మీ పిల్లల పేర్లు కొడితే పన్నెండు ఉన్నా, లేకపోతే సరే అలా పన్నెండో నెంబర్ ఓవెల్స్ కానీ కాన్సోనెంట్స్ కానీ మెయిన్ నెంబర్ కానీ పన్నెండు ఉన్నా, లేదా పైథాగరస్ సిస్టంలో అయినా క్యూరో సిస్టంలో అయినా పిరమిడ్ సిస్టంలో అయినా పన్నెండు ఉన్నా, అంటే ఎక్కడ మీకు పన్నెండు టచ్ అయినా, క్వార్టర్ నెంబర్లో ఇంటి నెంబర్లో పన్నెండు టచ్ అయినా, లేదు bike number zero zero twelve వచ్చినా, car number zero zero twelve వచ్చినా, ఫోన్ నెంబర్ మొత్తం కూడితే పన్నెండు వచ్చినా, ఇక్కడ ఒక పన్నెండు అనే నెంబర్ మీద జాగ్రత్త పడండి అని చెబుతున్నా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 okay. హ్మ్.
నేను ఇది కేవలం అవగాహన చేస్తున్నానే తప్పితే భయపెట్టడం లేదు.
ఓకే.
ఎక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్లో డెస్టినీలో ఎక్కడైనా పన్నెండో నెంబర్ తగిలితే తప్పనిసరిగా మీకు నమ్మకం ఉన్న astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis ఇలా అన్నీ తెలిసినటువంటి వాళ్ళని ఒకరిని వెళ్ళి కలవండి.
హ్మ్.
మర్చిపోయా, పిలిచే పేరులో పన్నెండు అక్షరాలు ఉన్నా, ఇంటి నా ఇంటి పేరుతో సహా పన్నెండు అక్షరాలు ఉన్నా, మీరు పెట్టే సంతకంలో పన్నెండు అక్షరాలు ఉన్నా, సంతకంలో పన్నెండో నంబర్ వచ్చిన, అంటే ఏ ప్లేస్లో పన్నెండు వచ్చినా దాని పని అది చేసే వెళ్తుంది, దాని పని అది చేసే వెళ్తుంది.
అక్షరాలు గూడా. ఓహ్! హ్మ్. ఆ! ఆ! ఓకే.
కాబట్టి ఇలాంటి ఏదన్నా జరిగితే నన్ను కానీ లేదా మీకు నమ్మకం ఉన్న వాళ్ళని ఒకళ్ళని కలిసి, ఏమండి ఇలా నా పేరులో పన్నెండో నెంబర్ ఉందండి అని చెప్తే దానికి తగ్గ రెమెడీస్ చేయటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ హౌస్ నెంబర్ పన్నెండు ఉంది, వన్ టూ బి పెడతాం దాని పక్కన, అప్పుడు పద్నాలుగు అయింది.
ఓకే. పక్కన. ఓకే. ఆ!
అలా అలా రెమెడీ చేయొచ్చు.
హ్మ్.
ఒకవేళ పన్నెండో తారీఖు పుట్టాడు, పన్నెండో తారీఖు పుట్టుంటే దానికి ఇరవై ఒకటో నెంబర్లో పేరు సరి చేస్తాం.
హ్మ్.
ఇలా అన్నిటికీ ప్రతి హెల్త్ ప్రాబ్లంకి ముందున్నట్టుగానే astrology numerology లో ప్రతి నెగిటివ్ నెంబర్కి దాన్ని పాజిటివ్గా మార్చేటువంటి రెమెడీ కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఫోన్ నెంబర్ పన్నెండు ఉంటే అది తీసేసి ఇంకో పద్నాలుగో నెంబర్ వచ్చేటువంటి ఫోన్ నెంబర్ ఇప్పించడం, ఇలా బండి నెంబర్ ఉంటే దానిలో మార్పులు, ఇలా ఏదో ఒకటి యాడ్ చేసి కానీ తీసేసి కానీ ఆ నెగిటివ్ నెంబర్ని తీసేస్తే మీకు జరగాల్సిన మంచి మీకు జరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
లేనిది ఎక్కడా జరగదు.
హ్మ్.
లేనిది మేము తెచ్చివ్వగలిగితే ఫస్ట్ నేను నా పిల్లలకి, నా భార్యకి, నా చుట్టాలకి ఇచ్చుకుంటాను తప్పితే మీకు ఎవ్వరికి ఇవ్వను రెమెడీ.
<giggles> అంతే. <chuckles> హ్మ్.
అంటే లేనిది ఎవడు ఇవ్వలేడు.
హ్మ్.
ఊరినే వీళ్ళందరూ కోటీశ్వరులు చేస్తాం ఒట్టి మాటలు, కోటీశ్వరులు లేదు, అభూత కల్పనలు.
అభూత కల్పనలు. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదైతే జరగాలని ఉందో అది జరుగుతుంది.
ఓకే. హ్మ్.
భగవంతుడు ఏదైతే రాసి ఉన్నదో ఆ రాసిన దాని ప్రకారం జరుగుతుంది.
రాసిపెట్టి. హ్మ్.
ఈ నెగిటివ్ అనేది దాని మీద ఎఫెక్ట్ చూపించకుండా ఉంటుంది.
ఓకే.
సో ఆ విధంగా చేసుకోండి. ఆ పన్నెండో నంబర్ మీద అందరు ప్రజలందరూ అవగాహన కలిగి ఉంటే మంచి సమాజం ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి ప్లాన్ చేసుకోండి.
హ్మ్.
నమస్కారం.
నమస్తే.